ఈఫిల్ టవర్‌లో అగ్నిప్రమాదం. పరుగులు తీసిన జనాలు. వీడియో ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన కళాఖండంగా పేరుగాంచిన ఈఫిల్ టవర్‌లో అగ్నిప్రమాదం చోటు చేసుకుంది. ఒకటి సున్నా ఆరు మూడు అడుగుల ఎత్తున్న ఈ టవర్ రెండో అంతస్తులో మంటలు ఒక్కసారిగా చెలరేగాయి. దీంతో టూరిస్టులు భయంతో పరుగులు తీశారు. సమాచారం అందుకున్న ఎమర్జెన్సీ సిబ్బంది అక్కడ చేరుకుని. పారిస్, డిసెంబర్ ఇరవై ఐదు. ఫ్రాన్స్లోని ప్రపంచ ప్రఖ్యాత కట్టడం ఈఫిల్ టవర్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. నిత్యం ఎందరో టూరిస్టులు ప్రపంచ దేశాల నుంచి ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తుంటారు. జనాల తాకిడి అధికంగా ఉండే ఈఫిల్ టవర్లో మంగళవారం అగ్నిప్రమాదం చోటు చేసుకుంది. ఒక్కసారిగా మంటలు ఎగసిపడటంతో పర్యాటకులంతా భయాందోళనలకు గురయ్యారు.